హాయ్, ఈరోజు మనం సాఫ్ట్గా బోన్లెస్ చికెన్తో ఒక కర్రీని అయితే తయారు చేసుకుందాం. ఈ కర్రీ చాలా సాఫ్ట్గా, టేస్టీగా, మరీ స్పైసీగా కాకుండా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఎంతో సాఫ్ట్గా ఉండే, టేస్టీగా ఉండే బోన్లెస్ చికెన్ కర్రీని ఇప్పుడైతే మనం తయారు చేసుకుందాం. ఈ కర్రీ నాన్స్లోకి, చపాతీలోకి, రైస్లోకి, అన్నిటిలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ ప్రాసెస్ని అయితే చూసేద్దాం. నేను ఇక్కడైతే 400 గ్రామ్స్ వరకు బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉప్పు నీటిలో నానబెట్టుకుంటే చికెన్ అనేది చాలా టెండర్గా, జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు 2 టొమాటోల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక 10-15 వరకు క్యాజు, 4-5 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో 2 ఇలాచి, 1 ఇంచు చెక్క, అలాగే ఒక 2 లవంగాలు, కొంచెం జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత బిర్యానీ ఆకును కూడా యాడ్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఒక పెద్ద ఆనియన్ని చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని ఇలా యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం జీడిపప్పును కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. ఇవి కొంచెం మనకి ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకొని మంచిగా ఒక 2 to 3 minutes పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 3 మినిట్స్ పాటు మగ్గించుకుంటే చికెన్ అనేది చాలా టెండర్గా, జ్యూసీగా అయితే అవుతుంది. ఈ విధంగా మనకి చికెన్ అనేది కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో సరిపడా కారం, నేనైతే 1 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేశాను. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, అలాగే టీ స్పూన్ వరకు గరం మసాలా, సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి ఒక 2 మినిట్స్ పాటు. ఇలా మనకి మిక్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక 2 to 3 minutes పాటు మగ్గించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇలా చేస్తే మసాలాలన్నీ చికెన్కి పడతాయి. ఇప్పుడు మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి.
ఇందులో ఇప్పుడు కట్ చేసిన ఇలా మిర్చిని యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందులో కొంచెం పాలపైన మీగడని యాడ్ చేశాను. అలాగే 1 టీ స్పూన్ వరకు బటర్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో చిన్న గ్లాసు వాటర్ని కూడా యాడ్ చేసుకొని కర్రీ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని చికెన్ని మనం ఒక 4 మినిట్స్ పాటు సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే కర్రీ అనేది మనకి రెడీ అయిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా సాఫ్ట్గా ఉండే చికెన్ కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ కర్రీ నాన్, చపాతీ, రైస్ అన్నిటిలోనికి చాలా బాగుంటుంది. ఈ కర్రీని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ని ప్లేస్ చేయండి. Thanks for watching.